జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము: తల్లి, అలసిన నీ మనసుకు రెండు శుభవార్తలు తప్పకుండా వినమ్మ, అశ్రద్ధ చూపకు అని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి వారాహి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వారాహి అమ్మవారి మాటల్లోనే విందామండి. తల్లి, ఎన్నో రోజుల నుంచి ఎన్నో సమస్యలతోటి పోరాడుతూ ఉన్నావు కదా తల్లి. రాబోయే రోజుల్లో నీ జీవితం ఎలా ఉండబోతుందో అని భయపడుతున్నావు కదా. వీటన్నిటికీ కూడా నాకు పోరాడడం నా వల్ల కాదు, నేను పోరాడలేను, నాకు ఓపిక శక్తి కూడా లేదు, జరిగేది జరగనివ్వు అని నీకు నువ్వే సమాధానపరుచుకుంటూ ఇంకోసారి నేను ఎందుకు పుట్టాను, ఎందుకు నాకు ఇన్ని బాధలు అని నీ మనసు విరిగిపోయి కృంగిపోయి ఉన్నావు కదా తల్లి. ఎంత నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకుంటున్నా నీ కన్నీరు అనేది ఆపటం నీ వల్ల కావటం లేదు తల్లి. ఏంటి ఈ జీవితం, నాకు నేను ఎందుకు పుట్టానో, జీవితం మీద విరక్తిపడి భవిష్యత్తు గురించి ఆలోచించని రోజులు గడిపావు కదా తల్లి. అలా చేయటము తప్పు కాదా అమ్మ? ఎంతగా నేను నీకు ధైర్యంగా ఉండమని చెప్పినా నువ్వు నీ వారాహి అమ్మ మాట విని మనోబలాన్ని పెంచుకున్నా కూడా కొన్నిసార్లు మనసు అనేది కృంగిపోవటం తప్పదు కదా తల్లి. నువ్వు పోరాడే సమస్యలు అలాంటివి. నీ ధైర్యాన్ని కోల్పోవద్దు తల్లి. నేను నీకు తోడుగా ఉన్నాను అని నీకు మరీ మరీ చెప్తూనే ఉంటాను. నువ్వు కృంగిపోకుండా నేను నీకు ధైర్యాన్ని ఇస్తూనే ఉంటాను. నువ్వు కన్నీరు కార్చి ఏడుస్తున్నప్పుడు నీ బాధ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఆ బాధ తగ్గుతుంది అని చూస్తున్నావు తల్లి. మన భారం తగ్గుతుంది నీకు తెలుస్తుంది కదా తల్లి. కన్నీరు కార్చి నీ మనోభారాన్ని దించుకోవటము ఏ తప్పు లేదు తల్లి. నువ్వు చేసే తప్పు ఏమిటో తెలుసా తల్లి? నువ్వు ఒంటరిగా కూర్చొని కన్నీరు కారుస్తూ నీ బాధ తగ్గిన తర్వాత మళ్ళీ లేచి కొత్త మనిషి లెక్క అవతరించాలి. కానీ నువ్వు దానినే తలుచుకుంటూ కాలాన్ని వృధా చేసుకుంటున్నావు తల్లి. ఎప్పుడూ బాధపడుతూ జీవితాన్ని కష్టపెట్టుకుంటున్నావు తల్లి. నువ్వు బాధపడుతూ జీవితాన్ని కష్టపెడుతూ పెట్టుకుంటూ ఉన్నావు కాబట్టి నీ ఆవేదన నీకు కావాల్సిన తీర్పు ఇస్తుందా? ఏ స్థితిలో కూడా నీకు నచ్చినట్లు తీర్పును ఇవ్వదు.
నిన్ను బాధ పెడుతూనే ఉంటుంది. తిరిగి తిరిగి దాని గురించి ఆలోచించేటప్పుడు నీకు మనోభారాన్ని ఇస్తుందే కానీ నీ భారాన్ని తీర్చదు తల్లి. అనవసరంగా నీ మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నావు తల్లి. దేని గురించి నువ్వు ఆలోచిస్తున్నావో దాన్ని కోరికగా నా ముందు పెట్టి, ఏదైతే నా ముందు పెట్టావో అది నీ సమస్య కాదు, నీ వారాహి అమ్మ సమస్య త సమస్య తల్లి. నీకు ఒక విషయం చెప్పనా తల్లి, ప్రతి మనిషికి ఇది తెలుసు, వాళ్ళకి ఏమి కావాలో. కానీ మనుషులకు ఏమి అవసరమో అవి కేవలం భగవంతుడికే తెలుసు. అందుకే సహనాన్ని, నమ్మకాన్ని ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. నీకు ఎప్పుడు అనిపించినా ఇలా నాకు నచ్చినట్లు జీవితం సాగట్లేదు అని అప్పుడు నువ్వు అర్థం చేసుకో. అక్కడ భగవంతుడి అభిష్టానుసారం సమస్తము దేవుడికి తెలుసు. అప్పగించేసి మనము వేడుకోవాలి తల్లి. దారి చూపించమని దేవుడు తప్పకుండా మనకి దారి వింటాడు, చూపిస్తాడు కూడా. కఠోరమైన కష్టకాలంలో కూడా ఇదే నమ్మకంతో ఉండాలి. ఇది భగవంతుడి నిర్ణయం. తర్వాత అంతా మంచే జరుగుతుంది. నీ సమస్య, నీ కోరిక నా పాదాల దగ్గర పెట్టావు కదా తల్లి, ఇంకా నేను చూసుకుంటానమ్మా. నీ అమ్మపై వదిలేసి నువ్వు అనుకున్నది నీకు తప్పకుండా దక్కుతుంది. దిగులు పడవద్దు. నీ వారాహి అమ్మ ఇచ్చేది చేసేది మన మంచికే అనుకో తల్లి. నీ కోరిక నెరవేరటం ఆలస్యం అవుతున్నాయి అంటే అది నీ మంచికే అని నువ్వు నమ్ము తల్లి. నీ వారాహి అమ్మ నుంచి ఆశీర్వాదాన్ని పొంది నువ్వు సంతోషంగా జీవిస్తావు తల్లి. మన జీవితంలో వాన వస్తూనే ఉంటుంది. ఉప్పెనలా కూడా ఈదుతూ ఉన్నావు కదా తల్లి. నిలబడడానికి స్థలం కూడా లేకుండా ఈదుతున్నావు కదా. కన్నీరు వస్తుంది, కానీ నువ్వు ఏమాత్రం బాధపడవద్దు తల్లి. నీ జీవితంలో ఉప్పెన, తుఫాన్లు వచ్చిన అన్నీ కూడా ఆనవాళ్ళు లేకుండా పోతాయి. సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ చిటికతో మాయం చేసేస్తాయిపోతాయి తల్లి. నువ్వు మాత్రం ఎటువంటి బాధ మనసులో పెట్టుకోకుండా అంతా నా వారాహి అమ్మ చూసుకుంటుందని నువ్వు నన్ను నమ్మి ఆ భారం అంతా నా మీద వేసి నువ్వు సంతోషంగా ఉండు తల్లి. నువ్వు ఏమైతే కోల్పోయావో అవన్నీ నీకు తిరిగిస్తాను. నువ్వు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నావో ఆ సమస్యలన్నీ కూడా తొలగిస్తాను అని రెండు వరాలు నీకు వారాహి తల్లి ఇస్తున్నారండి. నా బిడ్డలు సంతోషంగా ఉంటేనే కదా నేను ఆనందంగా ఉంటాను. కాబట్టి నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. నీకంతా కూడా శుభమే జరుగుతుంది. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీసేయబోతున్నాను, అలాగే నీకు మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను అని రెండు చక్కటి వరాలని, రెండు చక్కటి శుభవార్తల్ని మనకి ఈ వీడియో ద్వారా అమ్మవారు తెలియజేశారండి. కాబట్టి ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. జై వారాహిమాత, జై జై వారాహిమాత.